ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో సంవత్సరాలు పనిచేసిన సందర్భం. ఈరోజు కామారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో ముదిరాజుల యొక్క మేధోమథన సదస్సు జరిగింది, మేధావుల సమావేశం. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో సమగ్ర సర్వే లెక్కల ప్రకారం అధికంగా ముదిరాజుల యొక్క జనాభా ఉందని చెప్పి కేసీఆర్ గారు ప్రకటించారు. కానీ కేసీఆర్ గారు ప్రకటించినటువంటి అసెంబ్లీ టికెట్ల విషయంలో మాత్రం ఒక్కటి కూడా ప్రకటించకపోవడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటు. తెలంగాణ ఉద్యమంలో కానిస్టేబుల్ కిష్టయ్య తొలి అమరుడు, కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోనే అమరులయ్యారు. కానీ రాజకీయ వాటా రూపంలో మాత్రం ముదిరాజులకు తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారిని బర్తరఫ్ చేసి బయటకు పంపించి అవినీతి ఆరోపణలు చేసి ఈరోజు ముదిరాజు యొక్క రాజకీయ మనుగడను తుంగలో దొక్కే విధంగా కుట్ర చేసిండు కేసీఆర్ గారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లా, కామారెడ్డి నియోజకవర్గంలో 50,000 ఓట్లున్నాయి, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో 70,000 ఓట్లున్నాయి, బాన్సువాడలో 40,000 ఓట్లున్నాయి, జుక్కల్లో 30-35 వేల ఓట్లున్నాయి. అంటే ఓట్లు మాత్రం కేసీఆర్కు పార్టీకి కావాలి, రాజకీయాల్లో మాత్రం ముదిరాజులకు తీరని అన్యాయం చేస్తాడు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ల పదవి, నామినేటెడ్ పదవిలు ఒక్కటి కూడా ఇవ్వలేరు. అదేవిధంగా తన యొక్క పార్టీ పదవుల యొక్క అధ్యక్షుల రూపంలో 33 జిల్లాల్లో ఒక్కటి కూడా ఇవ్వలేరు. జెడ్పీ చైర్మన్ల రూపంలో ఒక్కటి కూడా ఇవ్వలేరు. అంటే ముదిరాజులను ఈరోజు రాజకీయంగా భూస్థాపితం చేసే కుట్రలో దిశనే కేసీఆర్ గారి యొక్క అభిప్రాయం ఉన్నది. కాబట్టి ఇక్కడున్నటువంటి ముదిరాజు లోకమంతా ఏమంటుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజు లోక జాతి అంతా కేసీఆర్ను కామారెడ్డిలో ఓట్ల రూపంలో బుద్ధి చెప్పి బొందబెట్టే కార్యాచరణ తీసుకుంటామని చెప్పి ఈరోజు కేసీఆర్కి హెచ్చరించే దిశగా ఈరోజు రౌండ్ టేబుల్ యొక్క సమావేశం ఉద్దేశం. దాంట్లో భాగంగానే కార్యాచరణ తీర్మానాలు చేసినటువంటి సందర్భం కార్యాచరణ సంఘ నాయకులు ప్రకటిస్తారు. మీకు చిత్తశుద్ధి ఉంటే గజ్వేల్లో 50,000 ఓట్లున్నాయి, కామారెడ్డిలో ఉన్నాయి, సిరిసిల్లలో ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ముదిరాజులతో ఈరోజు ముదిరాజులకు బీఆర్ఎస్ పార్టీకి జరుగుతున్న ఆత్మగౌరవ పోరాటం ఇది. ఈ ఆత్మగౌరవ పోరాటంలో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి కేసీఆర్ గారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.